అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అమెరికా అధ్యక్ష పదవికి నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సూపర్ పవర్ అమెరికా, ప్రపంచాన్ని శాసించగల, శాసిస్తున్న, శాసించబోతున్న ఇద్దరు ముసలోళ్ళు పోటీ పడుతున్నారు. ట్రంప్ మాయ వయస్సు 78 ఏళ్ళు, biden అంకుల్ వయస్సు 81 సంవత్సరాలు. మీకు గుర్తుందో లేదో కానీ కొంతమందికి తెలుస్తుంది. ఎలా అంటే భారతదేశానికి శంకర్ దయాళ్ శర్మ అని ఒక రాష్ట్రపతి ఉండేవారు. ఆయన ఒకసారి జనవరి 26కి రిపబ్లిక్ దినోత్సవం రోజు పరేడ్లో పాపం నడవలేకపోతుండేవారు. అది చూసి చాలా వరకు అప్పట్లో జనాలందరూ ఏమనుకున్నారంటే, భారత రాష్ట్రపతికి కనీస వయోపరిమితి పెట్టినా బాగుండేది. ఎందుకంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి జిమ్మిక్లు మ్యాజిక్లు బాగా చేస్తుండేది. వాళ్ళ దగ్గర సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళందరినీ ఇలా ఏదో ఒక పొజిషన్లు ఇస్తూ రిటైర్ చేస్తుండేవారు అనమాట. అలా వాళ్ళ వయసు ఎంతైనా ఏదైనా వాళ్ళకి వీళ్ళు ముసలోళ్ళు వాళ్ళు అందరూ కాబట్టి ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడంటే కొంచెం యూత్ అని లేదా కాస్త ఎక్స్పీరియన్స్ వయసు అని ఇలాంటి రకరకాలు కనిపిస్తున్నాయి, కానీ ఒకప్పుడు ఏమి ఉండేవి కాదు. అలా అమెరికాలో కూడా పాపం అక్కడున్న యువత ఏమనుకుంటున్నారంటే, కనీస వయోపరిమితినే పెడితే బాగుండేది, ఏంటి ముసలోళ్ళు ఏంటి ఈ గోల ఏంది, అలాగేం అర్థం సావట్లేదు. అయితే ఈ ముసలోళ్ళ గురించి ఒక్కసారి మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న వీళ్ళు అమెరికా అధ్యక్షుడు అవుతారు, ప్రపంచాన్ని శాసించేస్తుంటారు. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి అన్నది మనం ఒకసారి చూసుకుని, అలాగే అక్కడున్న అమెరికాలో ఉన్న మన వాళ్ళు కూడా బోర్డు మంది ఉన్నారు, అక్కడున్న ప్రజలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. biden గారు ఈ మధ్య కాలంలో కానీ మీరు చూస్తే ఆయన G20 సమిట్కి వెళ్ళినప్పుడు వీడియో ఫొటోస్ కానీ అందరూ ఇటువైపు చూస్తే ఆయన అటువైపు నడుచుకుని వెళ్ళిపోతున్నారు. మొన్న ట్రంప్ మామయ్యకి biden అంకుల్కి జరిగిన డిబేట్లో ఒక స్టేజ్లో biden అంకుల్ ఏం మాట్లాడారో కూడా ఆయనకే తెలియదు. ట్రంప్ అలా చూస్తూ ఓ చిన్న నవ్వు నవ్వుకుంటున్నాడు, ఓ ఈడ నా అపోనెంట్ అన్న టైప్లో. అంటే అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చాలా రూమర్స్ వస్తున్నాయి. అంటే ఆయన తప్పుకుంటారు, ఆయన ప్లేస్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కమలా హారిస్ గారు పోటీ చేస్తారు, లేదా ఇంకొక సర్వే ఎవరు నిర్వహించారు, అందులో మిషెల్ ఒబామా గారి పేరు వచ్చింది. బారక్ ఒబామా గారు ఒకప్పుడు 8 సంవత్సరాలు ప్రెసిడెంట్గా పనిచేసిన వైఫ్, ఆమెకి చాలా మంచి చరిష్మా ఉంది, ఆ ఫ్యామిలీకి కూడా మంచి నేమ్ ఉంది కాబట్టి ఆమెకి గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి ట్రంప్ మాయ మీద. కాబట్టి వీళ్ళనైనా తీసుకురండి అని అన్న టైంలో ఈరోజు ఉదయం biden అంకుల్ నేనే పోటీ చేస్తున్నాను, గెలవడం కూడా మనమే, అని చెప్పాడు. దీంతో పాపం చాలామందికి అర్థం కావట్లేదు. ఆ అన్న వెంటనే కూడా వెనక ఉన్న ప్రజలు కూడా గట్టిగా అరుస్తున్న వాళ్ళు కొంతమంది ఏ ఏ ఏ ఏ అంటున్నారు. ఆయనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న విషయం జనరల్గా బయటికి రాకపోతే ఒక రకంగా ఉండేది, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఫ్లైట్ నుంచి మెట్లు సరిగ్గా దిగలేరు, ఫ్లైట్ మెట్లు సరిగ్గా ఎక్కలేరు, ఆయన ఏం మాడుతున్నారో ఆయనకు తెలియని పరిస్థితి. రీసెంట్గా July 4 అంటే అమెరికన్ ఇండిపెండెన్స్ డే, ఆ రోజు ఆయన ఇంచుమించులో ప్రజల్ని మేరీ క్రిస్మస్ టైప్లో గ్రీట్ చేశారు. క్రిస్మస్ December 25న, July 4న వచ్చేదాన్ని అమెరికన్ ఇండిపెండెన్స్ డే అంటారు. ఈ పరిస్థితిలో ఆయన ఎందుకు పోటీ చేయాలి? కారణాలు ఏమైనా ఉండొచ్చు రకరకాలు, కానీ ఇవన్నీ కారణాలు పక్కన పెట్టేస్తే కేవలం ప్రజలు అన్న ఒక కారణం కానీ ఆయన కంటికి కనిపిస్తే ఆయన తప్పకుండా తప్పుకోవచ్చు. ఇది ఒక అనవసరమైన పోటీ ఆయన వైపు నుండి. లేకపోతే ట్రంప్ మాయ గురించి మనం చెప్పుకోవాలి. ట్రంప్ మాయ నిజంగా ట్రంప్ మాయ లాంటి ప్రెసిడెంట్ ప్రపంచంలో ఎక్కడా ఉండడు, అది అందరికీ తెలిసిన విషయమే. ట్రంప్ మాయ మీద ఇప్పుడున్న కేసుల గురించి సింపుల్గా మనం చెప్పాలంటే, ఎవరైనా ఒకరు ఓడిపోతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్లో నిన్న ఎలక్షన్లో రిషి సునక్ గారు ఓడిపోయారు, కీర్ స్టార్మర్ గారు గెలిచారు. రిషి సునక్ గారు ఎంతో హుందాగా వచ్చి, నా తప్పు, నన్ను క్షమించండి, నేనే మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, thank you very much అని చెప్పి వెళ్ళిపోతారు గౌరవంగా. ఇది మినిమం కామన్ సెన్స్. ట్రంప్ మాయ ఓడిపోయినప్పుడు నేను ఓడిపోలేదు సార్, మీరు కొంచెం నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఇవ్వాలి సార్, హ్యాండ్ ఓవర్ ఇవ్వాలి అంటే నేను ఇవ్వను. ఇది రీసెంట్గా జగన్ అంకుల్ కూడా సేమ్ కనిపిస్తుంది అనుకుంటా చాలామంది. అందుకే నేను నా వీడియోలో చాలా వరకు ట్రంప్ మాయకి జగన్ మాయకి చాలా వరకు కంపారిజన్స్ ఉన్నాయని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే వీళ్ళకి అధికారం తప్పితే వేరే విషయాలు పెద్దగా పట్టవు, తెలియవు. సో ట్రంప్ మాయ అలా చెప్పగానే ఇంకా వాషింగ్టన్ క్యాపిటల్లో రైట్స్ ప్రజలందరూ, ఎందుకంటే ఓదార్పు యాత్ర గ్యాంగ్ ఉంటారు కదా, వీళ్ళందరూ వచ్చి అక్కడ విపరీతమైన విధ్వంసం అని సృష్టించారు. వీటి మీద ట్రంప్ మాయ మీద కేసులు ఉన్నాయి. ఈ కేసులు కానీ ప్రూవ్ అయితే ట్రంప్ మాయకి 4 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే హష్మని అని ఒక ట్రయల్ నడుస్తుంది. అమెరికా రాజ్యాంగంలో ఒక విషయం ఉంది. అదేంటంటే మీరు ఎంతమందితోనైనా ఏ పనైనా చేయొచ్చు, కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు. కాస్త లిమిట్లు ఏమైనా పెట్టి చేస్తే కాస్త పద్ధతిగా ఉండేదేమో. అదేం లేదు, మీరు ఎంతమందిని ఏమైనా చేయండి, డబ్బులు మాత్రం ఇవ్వద్దు. ట్రంప్ మాయ ఒక ఆవిడని ఏదో చేశారు, $130,000 ఆవిడకి డబ్బులు ఇచ్చారు. అది కేసు. ఇది కానీ ప్రూవ్ అయితే ఆయనకి 4 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ వరకు మళ్ళీ శిక్ష పడే ఛాన్స్ ఉంది. అంటే కాబోయే అమెరికా అధ్యక్షులిద్దరికి ట్రంప్ మాయ కానీ సెలెక్ట్ అయితే కోర్టు కేసుల్లో క్రిమినల్ కన్విక్షన్ ఉన్న మొట్టమొదటి అధ్యక్షుడు అవుతారు. అలాగే ఆ కేసు ఒకవేళ ఆయన మాఫీ చేయలేకపోతే అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన అరెస్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు జైల్లోకి వెళ్తారు. biden మాయ ఏం జరుగుతుంది, biden అంకుల్ అన్నది ఎవరికి తెలియదు. ఎందుకంటే పాపం ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయిస్తారు చేయరో కూడా తెలియని పరిస్థితి. ఎందుకు సార్ ప్రజల్ని పట్టి పీడిస్తారు? ఒక్కసారి ఆలోచించండి సార్, రాజకీయ నాయకులు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఏం మోసుకెళ్ళిపోతారు సార్, అందరూ చివరికి పోయేదే. కనీసం హుందాగా అయినా బ్రతకండి సార్. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.